ఒక్కసారి స్టెంట్స్ వేసిన వాళ్ళకి మెడిసిన్ స్టాప్ చేయడానికి ఉంటుందా? లేకపోతే కంటిన్యూస్‌గా వాడాలా సార్ వాళ్ళు లైఫ్ లాంగ్?
స్టెంట్ వేశాక అది రక్తనాళంలో మనం మాట్లాడుకునే స్టెంట్స్, ఆఫ్కోర్స్ స్టెంట్స్ రకరకాల చోట్ల వేస్తారు.
హ్మ్. ఓకే.
యూరాలజిస్ట్ అయితే కిడ్నీలో వేస్తాడు, ఆయన తీసేస్తాడు.
అవును సార్. అవును. నాకు ఇదొక డౌట్ సార్. ఆహ్, ఇప్పుడు హార్ట్‌లో, కిడ్నీలో కిడ్నీలో తీసేసినట్టు స్టంట్స్ కొన్ని రోజుల తర్వాత హార్ట్‌లో తీయడం.
హార్ట్లో హార్ట్లో తీ తీయలేము. అలా హార్ట్లో లాగామంటే మనిషి చనిపోతారు.
ఓకే. ఓకే.
హార్ట్లో ఒక్కసారి వేశాక దాని ప్లేస్ కూడా మార్చలేము, ఎక్కడ ఉందో అక్కడ ఉండిపోద్ది.
ఓహ్! ఓకే. హ్మ్.
అందుకే పెట్టేటప్పుడు జాగ్రత్తగా పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. అండ్ బాగా ఇమిడిపోయే విధంగా పెట్టాలి.
హ్మ్. ఓకే.
సో హార్ట్లో వేసిన స్టెంట్లు వెనక్కి లాగటం అనే మాట లేదు.
ఓకే.
కిడ్నీలో, లివర్లో, బైల్ డక్ట్ వాటిల్లో వేస్తారు, వాటిల్లో వేసే స్టెంట్లు లాగటం జరుగుతుంది.
హ్మ్. ఓకే.
సో ఇవి అలా జరగవు.
ఓకే.
అయితే స్టెంట్ వేశాక మందుల విషయానికి వస్తే, స్టెంట్లు వేసిట వేశాక ఆ ఏరియాలో పచ్చిదనం ఉంటుంది.
Yes sir.
ఈ పచ్చిదనం హీల్ కావటానికి ఆరు వారాల నుంచి తీసుకొని కొన్ని సంవత్సరాలు పడుతుంది.
హ్మ్. ఓహ్!
కొంతమందికి ఆరు వారాలకు హీల్ అయిపోతుంది, కొంతమందికి ఐదు ఐదు పది సంవత్సరాల వరకు కూడా హీలింగ్ మిగిలిపోతుంది.
హ్మ్. ఓకే. ఓకే.
హీలింగ్ అంటే ఏమిటి అంటే, మీకు దెబ్బ దెబ్బ తగిలింది అనుకోండి, ఎరుపు ఉంటుంది.
హ్మ్.
ఆ ఎరుపు స్కాబ్ లాగా ఫామ్ అయ్యి నార్మల్ స్కిన్కి మచ్చలాగా అయిపోవడానికి టైం పడుతుంది.
హ్మ్.
So అలానే గుండెలో మేము స్టెంట్ పెట్టినప్పుడు బెలూన్తో వెడల్పు చేసినప్పుడు అక్కడ ఇంజురీ అవుతుంది కాబట్టి దాని హీలింగ్ ఉంటుంది.
okay. హుహు.
సో ఇది మనం చేసిన దేనికి? దారి ఇవ్వడానికి, సరఫరా ఇవ్వడానికి, సరఫరా ఇచ్చాం.
ఓకే. హ్మ్.
కానీ ఆ పచ్చిదనంతో ప్రాబ్లం. ఆ పచ్చిదనం ఉండటం అనేది మొదటి దశలో ఎక్కువ ఉంటుంది కాబట్టి వీళ్ళు మందులు ఆపితే టక్కని క్లాట్ అడ్డుపడి గుండెపోటు వస్తుంది.
ఓకే.
సో దాని అక్యూట్ ఎమర్జెన్సీ అది. సో అలా జరగకుండా మందులు వాడాలి.
ఓకే.
ఇది నేను చెప్పినట్టుగా ఈ పచ్చిదనం ఎంతో కొంత one percent, two percent, three percent, fifty percent ఏళ్ల తరబడి ఉండే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అది దానివల్ల మీరు మందులు అనేవి లైఫ్ లాంగ్ వాడాలి. కానీ ఏ మందు ఎంత మోతాదు, రెండా ఒకటా, యాంటీప్లేట్లెట్స్ అంటాం, అవి ఎటువంటివి వాడాలి, అవి మాత్రం డాక్టర్ యొక్క చాయిస్ ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. కన్సల్ట్.
ఎక్స్పర్టీస్ బట్టి, డాక్టర్ యొక్క ఎక్స్పీరియన్స్ని బట్టి, పరిస్థితులు బట్టి డాక్టర్ మారుస్తూ ఉండటం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
సో వీళ్ళు మందులు ఎప్పటికి వాడటం అనేది మస్ట్. కానీ అవే మందులా మారతాయా అనేది పక్కన పెట్టాలి.
Okay.
డాక్టర్ని సంప్రదిస్తూ పోతే వారే చూసుకుంటారు.
Drinking wine is good for health. It's myth or fact sir?
అది ఫ్యాక్ట్ అండి. కానీ Drinking wine అంటే కుడితి తాగినట్టు తాగకూడదు.
Fact.
ఇది దీన్ని లిమిట్లో తాగాలి.
Okay sir.
అంటే ఇప్పుడు డాక్టర్ గారు చెప్పారు వైన్ తాగమంటున్నారని రోజు అదే పనిగా తాగి అలా చేయకూడదు.
Okay.
Wine in limit is actually protective to heart.
Okay.
అలా అని చెప్పి తాగని వాళ్ళని తాగమని చెప్పం.
ఓకే.
తాగేవాళ్ళు, ఆల్కహాల్ ఆల్రెడీ తాగేవాళ్ళు మితిమీరి తాగకుండా తగ్గించి తాగటం ఒకటి, వైన్కి షిఫ్ట్ అవుతే better, it is healthy.
హ్మ్. Okay. Wine.
ఆ!
Is healthy.
అంతేకాని రా తాగని వాళ్ళకి రికమెండ్ చేయకూడదు.
కీటో డైట్ అంటాం కదా sir, it is good for heart?
Keto diet is good for heart. But extreme keto diet కాదండి.
Okay. ఓకే.
అంటే ఈ కీటో డైట్ అనేది సైంటిఫిక్ వేలో చేయాలి. చాలామంది ఏం చేస్తారు, యూట్యూబ్ వీడియోలు చూసేసి చేస్తూ ఉంటారు.
హ్మ్. అంతే.
అది చాలా తప్పు. డైటీషియన్ని ప్రాపర్‌గా సైంటిఫిక్ బ్యాక్‌గ్రౌండ్ ఉన్న డైటీషియన్ని కలిసి చేయాలి. ఎందుకంటే కీటో డైట్ చేసినప్పుడు కొంతమంది తెలియక బాగా తగ్గిపోవాలని గానీ, హెల్త్ కోసం కాన్షియస్ అయ్యి గానీ, విపరీతంగా చేసినప్పుడు కీటో లోపల ఎసిడోసిస్ అని చెడు పదార్థాలు చేరుకొని మీ గుండెని పక్కకు పెట్టండి.
హ్మ్.
బాడీలో అన్ని మార్పులు వచ్చే చెడు పదార్థాలు చేరి ఆహ్, ఆయాసము, ఆహ్, ఈసీజీలో మార్పులు, గుండె ఆగిపోయే వరకు కూడా రావచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓహ్!
అరెస్ట్ కార్డియాక్ అరెస్ట్ వచ్చి వీటి వెంట్రిక్యులర్ టాకికార్డియాలు కూడా రావచ్చు.
హ్మ్.
సో, ఇది సరైన దిశలో చేయాలంటే సైంటిఫిక్ బ్యాక్‌గ్రౌండ్‌తో ఉన్న డైటీషియన్ని సంప్రదించి చేయటం, లేదా ఆహ్, చాలా ఫర్మ్స్ ఉన్నాయి ఇప్పుడు డైట్ ఫర్మ్స్.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
సో, మీరు ఎక్కడైతే ఎన్రోల్ అయ్యారో ఆ ఎన్రోల్ అయిన దాంట్లో డైటీషియన్ ఉన్నారో లేదో చూసుకోవాలి.
హ్మ్.
Somebody should supervise. Me సొంతంగా చేయకూడదు.
okay.
అంటే మొత్తం ఓన్లీ ప్రోటీన్ తాగే తిరి తీసుకొని హై కంటెంట్ ఆఫ్ ఫ్యాట్ మింగేసి ఆహ్, కార్బోహైడ్రేట్ జీరో చేసి ఇట్లా విచ్చలవిడిగా చేయకూడదు.
హ్మ్. యెస్. హ్మ్.
But it's a good good diet.
Okay.
Keto diet is a good diet. But with background of proper guidance.
Good.
Under proper guidance.
Okay sir. Sleep deprivation can increase heart disease sir?
డెఫినెట్‌గా. ఇది కూడా Studies, research Support చేస్తుంది.
Okay. Fact.
ఫ్యాక్ట్.
Okay.
ఆహ్, నిద్రలేమి అనేది, తక్కువగా నిద్రపోవటం అనేది ఓవర్ టైమ్. అంటే ఈ పది రోజులు నిద్రపోకపోతే నెక్స్ట్ రోజు హార్ట్ అటాక్ వస్తుందని కాదు.
Oh!
ఓవర్ టైమ్ నిద్ర అనేది, నిద్రలేమి ఉన్న వాళ్ళకి over time it is something like నేను ఎగ్జాంపుల్ చెప్తుంటాను ఎవరు అందరికీ.
Okay.
ఇది ఇదనే కాదు అన్నిటికీ.
హ్మ్.
ఈ క్రానిక్ ఎఫెక్ట్స్ ఉంటాయి.
హ్మ్. Okay sir.
Smoking అవ్వచ్చు, డయాబెటిస్ అవ్వచ్చు, హైపర్ టెన్షన్ అవ్వచ్చు, ఇప్పుడు నిద్రలేమి అవ్వచ్చు.
హ్మ్.
వీటన్నిటిది ఎఫెక్ట్ ఒక్క రోజులో రాదు. రోజులు అయితే స్మోకింగ్ ఒక్కటి మాత్రం సడెన్ ఎఫెక్ట్ రావచ్చు.
ఓకే.
తాగిన రోజే ఇబ్బంది కలగచ్చు.
ఓకే. హుహు.
ఆహ్, మిమ్ ఆహ్, సో, అది కొంచెం డిఫరెంట్. బట్ ఈ నిద్రలేమి ఇవన్నీ కూడా ఒక్క రోజులో జరిగేవి కావు.
ఓకే. హ్మ్.
ఇవన్నీ ఏళ్ల తరబడి. అంటే మీకు నీట్ ఎగ్జామ్‌లో మనకి సీట్ రావాలి అంటే ఆ ముందు రోజు చదివి ఆహ్, మనం ఎల్‌కేజీ నుంచి మన ఫౌండేషన్ బట్టి ఉంటుంది.
హ్మ్. కొన్ని ఏళ్లుగా చదువుకోవాలి.
ఇంటర్మీడియేట్‌లో చదివిన దాన్ని బట్టి ఉంటుంది అన్నీ. అంతేగాని ఏది చదవకుండా డైరెక్ట్‌గా నువ్వు ఆహ్, నేను ఇవాళ నీట్ రాస్తా అని చెప్పి ఈ రోజు నుంచి చదివితే ఓ పది రోజుల ముందు నువ్వు కొట్టలేవు సీటు.
ఓకే.
సో, అలాగా ఏదైనా for that matter any entrance మీరు even if you are intelligent, extremely intelligent, I Q is high, still నువ్వు కాంపిటీటివ్ ఎగ్జామ్స్‌లో ముందుకెళ్ళాలంటే there should be ఆహ్, strong effort and consistent and నువ్వు ఈవెన్ షార్ట్ ఎఫర్ట్ చాలా కష్టపడాలి.
Okay. Yes. Proper preparation. హ్మ్.
ఆహ్, ఒక రోజులో గంటలో నువ్వు చదివి కొట్టలేవు.
Okay.
So, సిమిలర్‌గా ఇవి కూడా అంతే. ఈ ఎఫెక్ట్స్ ఆఫ్ this నిద్రలేమి అనేది ఓవర్ టైమ్, అంటే ఒక డెకేడ్ నిద్రలేమి లేకపోతే దాని ఎఫెక్ట్ మెల్లగా కనిపిస్తుంది. అంతేగాని మనకు ఒక్క రోజులో కానీ, రెండు రోజుల్లో కానీ, నెలలో కానీ కనిపించదు. But it is a risk factor.
Smoking hookah can cause heart attacks in young people.
బ్రహ్మాండంగా.
It's common. Yes, of course.
బ్రహ్మాండంగా కాజ్ చేస్తాయండి. స్మోకింగ్, హుక్కా అంటే హుక్కాలో టొబాకో ఉంటుంది నా ఉద్దేశం.
Okay. హ్మ్.
టొబాకో లేదు అని కొంతమంది అంటుంటారు. అది కరెక్ట్ కాదు నా ఉద్దేశం. మీరు తెలుసుకోవాలి. నిజంగా సరదాకేదో ఆహ్, హుక్కా స్టైల్‌కి పట్టుకోవటం, దాంట్లో ఏమి లేకపోవటం, ఆహ్, ఏదో ఫ్లేవర్ అంటారు.
హ్మ్.
ఆ ఫ్లేవర్ ఉంటే తప్పు లేదు. కానీ దాంట్లో నికోటిన్ ఉంటే, నికోటిన్‌కి సంబంధించిన ప్రొడక్ట్స్ ఉంటే డెఫినిట్‌గా they are ఆహ్, going to harm equally as smoking.
హ్మ్. ఓకే.